మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి.
From the one.
మొదలు షేర్ చేయొచ్చు.
మాట్లాడు మాట్లాడు.
ఊబకాయంపై ఎంతైనా రాస్తా, గోపగుయ్యమును పెంచేస్తా. మూడో ప్రపంచ యుద్ధం ఇది, నేడో రేపో తథ్యమది. అలనాడు మానవుడు ఆకులలమను దినుసు కండ మూలములేసి కడుపు నింపక చూసే. అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పెట్ట మాంసము కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే. కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొలువు, ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఫుడ్ బేటా. బలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట. కార్లు ఎలివేటర్లు, వాల్మార్ట్లు, కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి.
రోగి.
అన్నం అధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికి ఎరుక, ఊబకాయంతో ప్రాణం, బోరుగాల్లో దీపం.
Okay sir, మీరు గోల్డెన్ వర్డ్స్.
Thank you sir, thank you.
డాక్టర్ గారు చెప్తున్నారు చూడు, డాక్టర్ గారు వాగుతున్నారండి.
నేను నేను రాసినది, నేను తెలుగు నేను రాసినది
చెప్తే బై బై రాయి రాయండి అక్కడ కింద ఫార్వర్డ్ చేద్దాం అందరికీ.
రికార్డ్ చేశారు.
నేను రాసినది.
డాక్టర్ పెద్దవీర్రాజు గారు.
నేను తెలుగు తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది. తేనె కన్న మిన్న తీపిలో మన భాష, తెలుగు వృత్త పద్యం అలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికింపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరని భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కురికినీ భాష.
తెలుగు రాదా?
తెలుగు రాదా? తెలుగదేల ఎల్ల దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలిచి ఎరుగువా బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
Right sir, very very happy sir, very very happy.
చాలా చాలా ఆనందదాయకం, చాలా చాలా ఆనందాయకంగా ఉంది సార్. మీ మీ బంగారు మాట మా మీ బంగారు
మిమ్మల్ని కలవడం చాలా
Doctor గారు మంచి డాక్టర్.
నోటితో బంగారు మాట.